మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. అఖిలాండేశ్వరివే మా అమృత రూపినివే, మా సకల బాధలు తొలగించే మా శక్తి స్వరూపినివే, మా శార్దూల వాహినివే, శక్తి స్వరూపినివే మా శార్దూల వాహినివే, ఆశ్రిత పోషినివే మా భయప్రదాయినివే, మా భయభ్రాంతులను బాపే తల్లి మంగళకారినివే, మా మహామహేశ్వరివే. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. శ్రీ విద్యాధరివే మా శివకామేశ్వరివే, మాకు సిరులిచ్చి చింతలు ఎడబాపే శ్రీకరి శుభకరివే, మా శివ హృదయేశ్వరివే, శ్రీకరి శుభకరివే మా శివ హృదయేశ్వరివే, అసుర సంహారినివే మా ఐశ్వర్యదాయినివే, మా ఆపదలను కడదేర్చే తల్లి పాప విమోచనివే, మా పావన రూపినివే. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. పరమ శుభంకరివే మా ప్రళయ భయంకరివే, నిను మరి మరి వేడగ మొరలాలించే మంజుల భాషినివే, మా మంగళదాయినివే, మంజుల భాషినివే మా మంగళదాయినివే. ఆదిశక్తి నీవే, మా అంబ మాత నీవే, ఆర్తజనులను ఆదరించే మా అర్ధనారీశ్వరివే, మా అన్నపూర్ణవు నీవే. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ.
శంకర ఆలయ ప్రతి నెల పౌర్ణమి పౌర్ణమి రోజున ఈ అన్న అన్న సంతర్పణ జరుగుతున్నది. అలాగే ఈ అన్న సంతర్పణ కంటిన్యూ చేస్తామని భక్తులు కోరి భక్తులందరూ కూడా దీన్ని సహకరించాలని కోరి ప్రార్థిస్తున్నాం.
ఈరోజు ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మన పెంటపాడులో వేంచేస్తున్న గౌరీదేవి ఆలయం వద్ద ఈరోజు అభిషేకాలు, అలాగే అన్నప్రసాద వితరణ ఇవన్నీ జరిగి చాలా అతీత భక్తులతో చాలా ఆనందదాయకంగా ఉన్న ఈరోజు ఈ గుడి అమ్మవారికి అభిషేకాలు, అలాగే అఖండ హారతులు ఇవన్నీ ఇచ్చి ఈ అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీ గౌరీ శంకర ఆలయం పునర్నిర్మాణం దగ్గర నుండి ప్రతి నెల పౌర్ణమి రోజున గౌరీ అమ్మవారికి విశేష ద్రవ్యములతో అభిషేకములు, అర్చన, పంచహారతులు, పూజా కార్యక్రమాలు నిర్వహించి అన్నప్రసాద వితరణ జరపడం జరుగుతుంది. ఈ అన్నప్రసాద వితరణకు ప్రతి నెల క్రమం తప్పకుండా చాలామంది భక్తులు నెలవారీ చందాలు ఇస్తున్నారు. అదే కాకుండా పుట్టినరోజు సందర్భంగా, పెళ్లి రోజు సందర్భంగా చాలామంది దాతలు ముందుకొచ్చి ఆ రోజున అమ్మవారి గుడి వద్ద అన్న సమారాధన జరుగుతుంది. ఈరోజు కీర్తిశేషులు గొర్రెల శ్రీరాములు గారి జ్ఞాపకార్థం వారి భార్య వారి కుమారులు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు, అదేవిధంగా బండారు సూర్యనారాయణ అన్నపూర్ణమ్మ దంపతుల కుమారుడు నవీన్ పుట్టినరోజు సందర్భంగా ఐదు వేల నూట పదహారు రూపాయలు, నారాయణపురం వాస్తవ్యులు రంది వెంకట ప్రసాద్ గారు మూడు వేల రూపాయలు, ఇలాగా ఇంకా చాలామంది భక్తులు వారికి తోచిన విధంగా విరాళాలు ఇక్కడ ఇచ్చి ఇవ్వడం జరిగింది.
గౌరీశంకర ఆలయం వద్ద మరి ప్రతి నెల పౌర్ణమికి అమ్మవారికి విశేష అభిషేకాలతో పాటు అమ్మవారి అన్నప్రసాదం కూడా మరి పెట్టడం జరుగుతుంది. మరి భక్తుల సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ప్రతి భక్తులు కూడా చాలామంది కూడా నెలసరి సందాల కింద వేసుకోవటం, అలాగే పుట్టినరోజు పెళ్లి రోజు ఫంక్షన్ల ద్వారా మరి పెట్టుకోవడం కూడా జరుగుతుంది. ఆ అమ్మవారి ఆశీస్సులు ఇలా చేసిన వారందరికీ కూడా, అలాగే ఈ పరిసర ప్రాంతాన్ని కూడా ఆ గౌరీ దేవత ఆయన ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అందరిని కూడా చూడాలని, ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలంగా ఉండాలని మరి ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. మరి అందరూ కూడా ప్రజలందరూ కూడా దీనికి సహకరించి ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు కూడా దినదిన అభివృద్ధి జరిగే విధంగా ఈ